ఎవరి మనస్సాక్షికి వాళ్ళకి ఎవరికి వాళ్ళు ఏమనుకుంటారో తెలుసా? నా ఆలోచన నా కరెక్టు, నేను కరెక్టు, నేను కరెక్టు, నేను కరెక్టు. ఏ పొద్దు ఎదుటోళ్లే తేడా, ఎదుటోళ్లే తేడా, ఎదుటోళ్లే తేడా అని అనుకోవటం మానవ నైజం. కానీ ఒక భక్తిపరులంగా, దేవుని సంబంధంగా మనలో ఆ తత్వం మారాలి. ఒకప్పుడు దేవుని ఎరగని స్థితిలో నేను కరెక్టు, నా రూటు కరెక్టు, నా మాట కరెక్టు, నా ఆలోచన కరెక్టు, నేను చేసేవన్నీ కరెక్టు అనుకున్నాం ఒకప్పుడు దేవుని ఎరగని స్థితిలో. కానీ దేవుని ఎరిగిన తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్ గుర్తించాల్సింది ఏంటో తెలుసా? మన ప్రవర్తనను మనమే విమర్శించటం, పరిశీలించటం, పరీక్షించటం. మన ప్రవర్తనను మనమే కనిపెట్టుకోవటం. చూడండి ఒక్కసారి అదే వచనం పైన చూడు, పదిహేడో వచనం చదువు.
చెడుతనము విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గము. తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకొనును.
ఎవరి ప్రవర్తన? మనం ఏ పొద్దు లోకుల ప్రవర్తనని కనిపెడతాం. ఆ అమ్మాయి ఏంది అట్ట మాట్లాడుతుంది, అతనేంది అలా ఉన్నాడు, అసలు వీళ్ళు కరెక్ట్ కాదు. ఆఖరికి పాస్టర్లను కూడా వదిలిపెట్టం మనం. మామూలు కొవ్వు కాదు, ఆఖరికి పాస్టర్లను కూడా కామెంట్ చేసేస్తాయి, విమర్శించేస్తాయి, తేలికగా ఆలోచించేస్తాయి. సరే, పాస్టర్లు, విశ్వాసులు, సంఘం, అన్యులు ఇవన్నీ పరిశీలించి వీళ్ళ ప్రవర్తనను కనిపెట్టమన్నాడా, లేకపోతే ఫస్ట్ నీ ప్రవర్తనను కనిపెట్టుకోమన్నాడా? ఏం చెప్పాడు నోరు తెరిచి చెప్పండి అమ్మా. అలాగే ప్రభు బల్ల దగ్గర ఏం చెప్పాడు? మనలను మనమే విమర్శించుకున్న ఎడల తీర్పు పొందకపోదుము అన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పయో వచనం ఒక్కసారి చూడండి. బైబిల్ ఉంటే ధన్మం తీయండి, లేట్ అవుతుంది.
ఇందువలనే మీలో అనేకులు బలహీనులు రోగులనై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. అయితే
ఎందుకు? వివేచన లేకుండా ప్రభు బల్లలో చేయి వేయటం వల్ల. అయితే
మనలను మనమే విమర్శించుకున్న ఎడల తీర్పు పొందకపోదుము.
అది మన ప్రవర్తనను మనమే కనిపెట్టాలి, మనల్ని మనమే విమర్శించుకోవాలి, మనకు మనమే బుద్ధి చెప్పుకోవాలి, మనల్ని మనమే గద్దించుకోవాలి. ఎదుటోళ్ళని పాయింట్అవుట్ చేసేటప్పుడు వాళ్ళు తేడా వీళ్ళు తేడా అనుకుంటున్నారు. అసలు ముందు నా సంబడం ఎట్టుంది? ప్రసంగ వేదిక మీదకి వచ్చి వాక్యం చెప్పడానికి వచ్చేటప్పుడు నాకు భయం. ఎందుకు భయం అంటే ముందు నా సంబడం నాకు కనపడుతుంటుందిగా. ఏమైనా అర్థమవుతుంది నేను చెప్పేది? ఇక్కడికి వచ్చి లెక్చర్లు దంచటం కాదు, ఈ బలిపీఠం ఎక్కి ఇక్కడ కూర్చొని వాక్యం మాట్లాడేటప్పుడు నా మనస్సాక్షి ఒకటి ఉందిగా, నా సంబడం నాకు చూపించిదిగా, ఒరేయ్ ఇంత బాగా చెప్తున్నావురా, మరి నీ బతికేందిరా అని మనస్సాక్షి నన్ను అడిగిద్దిగా. నా మనస్సాక్షికి సమాధానం చెప్పుకోవాలి.
నేను నేర్చుకున్నది ఒకటే, ఎదుటి వాళ్ళని విమర్శించే ముందు, ఎదుటి వాళ్ళని పాయింట్అవుట్ చేసే ముందు అసలు ముందు నేను ఎలా ఉన్నాను, నా బ్రతికి ఎలా ఉంది అని విమర్శించుకోవటం నేర్చుకోమని దేవుడు నాకు నేర్పాడు. నిన్ను నువ్వు విమర్శించుకో, నీ ప్రవర్తనను ఫస్ట్ కనిపెట్టు. మళ్ళీ యేసు ప్రభు సాక్షాత్తు యేసు ప్రభువే అన్నాడు, వేషధారి, నీ కంటిలోనున్న దూలమునెంచక నీ సహోదరుని కంటిలో నలుసును వెతుకుతున్నావు. మొదట నీ కంటిలోనున్న దూలమును తొలగించుకొనుము, నీ సహోదరుని కంటిలో నలుసప్పుడు నీకు తేటగా కనపడింది, నువ్వు దాన్ని తీయవచ్చు. కంటిలో దూలం పట్టిద్దా? మరి ఏంది ఆయన మాటలో? కంట్లో నలుసు అంటే పట్టిద్ది కానీ దూలం పట్టిద్దా? మరి దూలం అంటాడు ఏంది అంటే దాని అర్థం ఏంది తెలుసా? ఎదుటి వాళ్ళ దగ్గర నువ్వు చిన్న లోపాన్నే పట్టుకుంటున్నావురా, నీ దగ్గర నాకు అంత కనపడుతుందిరా అంటున్నాడు. ఊరుగా ఊరుగా ఏసయ్యా ఊరుగా, నా నా ఏంది అసలు, నేను అసలు ఏ నిప్పు అయితే ఊరక నువ్వు ఊరక నాకెళ్ళే చూస్తుంటావు, అసలు నేను ఏందనుకున్నా, నేను నేను నమస్కారం చేస్తే స్తంభం ఠక్మని లేచి నిలబడింది. అసలు నేను ఏ నేనేందయ్యా, నా దగ్గర ఒక తప్పు ఉందంటయ్యా అన్నాడు యోబు. ఆ మాట అన్న యోబు నోటితోనే నేను అసహ్యుడనో, నేను నీచుడనో, నన్ను నేనే అసహించుకుంటున్నానో, బూడిదలో ధూళిలో పడి పశ్చాత్తాపడుతున్నాను అనిపించాడు దేవుడు.